అవుకు రవిశేఖర్ రెడ్డి గారు సచ్చిపల్లవి. దాదాపు 10 ఎద్దులున్నాయి ఇంట్లో. సంవత్సరం రికార్డును అధిగమిస్తే 5,000 రూపాయలు కన్సలేషన్. మధుసూదన్ రెడ్డి గారు పెట్రోల్ బంక్ వారు 3524 అడుగుల 5 అంగుళాలు గత సంవత్సరం రికార్డు. 5,000 రూపాయలు కన్సలేషన్ పెట్రోల్ బంక్ మధు గారు.
దగ్గర ఉంది రెండు పళ్ళ గిత్త.
శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత మూడవ జతగా పోటీలో ఉన్నాయి. 4 బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా, 5 రెడీగా ఉండాలి. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా, 5 రెడీగా ఉండాలి. శ్రీ సోపి షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ముల్లా అలంసా గారి మౌలాలి గారు చాగలమర్రి వారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
గత సంవత్సరం రికార్డు 3524 అడుగుల 5 అంగుళాలు ఆనాడు లాగిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రికార్డు బ్రేక్ చేస్తే 5,000 రూపాయలు కన్సలేషన్. పోటీ రావాలా స్పందన. మొదటి బహుమతి 50,000 రూపాయలు కట్ట తుమ్మలపల్లి వారి కట్ట.
జతకి వేరే సిమ్ అన్న మారుస్తాను.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా ఏడవ జత అనుకుంటాను జూనియర్ తీరాది.
నాలుగవ జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. 5 రెడీగా ఉండాలి. కాక ఆహా రికార్డు బ్రేక్ చేస్తే 5,000. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 4 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 4 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
కాక ఆహా హా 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 తొక్కు పంతులు పావుసేరు మెంతులు. ఏం అరుపడుతున్నావు స్వామి? కాకలు విజిల్స్. ఆహా హా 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 హా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో
ఏం పేరు వచ్చది ఇది?
66 అడుగుల దూరాన్ని లాగితే
ఓపో A5
50,000 రూపాయలు కట్ట ట్రాన్స్ఫర్.